Hi friends, Wiki Telugu crime స్టోరీస్కి స్వాగతం. ఈరోజు నేను ఇంకొక కొత్త ఎపిసోడ్తో మీ ముందుకు వచ్చాను. ఈరోజు నేను షీనా బోరా మర్డర్ మిస్టరీ గురించి చెప్పబోతున్నాను. ప్రపంచంలో అమ్మ ప్రేమ వెలకట్టలేనిది, కానీ కొంతమంది ఈ మాట మరిచి అతి క్రూరంగా ప్రవర్తిస్తారు. ఈరోజు నేను ఇంద్రాణి ముఖర్జీ తన కూతురు షీనా బోరాను ఎందుకు చంపాల్సి వచ్చింది అనే స్టోరీ గురించి చెప్పబోతున్నాను. రెండు వేల పదిహేనో సంవత్సరంలో పోలీస్ కమిషనర్కు ఒక గుర్తు తెలియని మహిళ కాల్ చేసి షీనా బోరా అనే అమ్మాయి మూడు సంవత్సరాల నుంచి కనబడటం లేదు, ఆమెను తన సొంత తల్లి అయిన ఇంద్రాణి ముఖర్జీ చంపిందని, ఈ కేసును ఇన్వెస్టిగేషన్ చేయమని చెప్పి కాల్ కట్ చేస్తుంది. ఇలా ఈ కేస్ స్టోరీ మొదలవుతుంది. ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్తే షీనా బోరా అస్సాం రాష్ట్రంలోని గువాహటికి చెందింది. ఇంద్రాణి వయసు పద్నాలుగు సంవత్సరాలు ఉన్నప్పుడు సిద్ధార్థ్ దాస్ అనే వ్యక్తితో ప్రేమలో పడుతుంది. పెళ్లి అవ్వకుండానే వీరిద్దరికీ షీనా బోరా మరియు మిఖాయిల్ బోరా జన్మించారు. పెళ్లి అవ్వకుండానే ఇద్దరు విడిపోవడం జరుగుతుంది. చిన్న వయసులో ఇద్దరు పిల్లలు పుట్టడంతో గువాహటిలోనే తన అమ్మ నాన్నల వద్ద పిల్లలను వదిలేసి తాను కోల్కతా వెళ్ళి చదువును కొనసాగిస్తుంది. కోల్కతాలో ఉన్న సమయంలో పంతొమ్మిది వందల తొంభై మూడు సంవత్సరంలో సంజీవ్ ఖన్నా అనే వ్యక్తితో ప్రేమలో పడి పెళ్లి చేసుకుంటుంది. వీరిద్దరికీ విధి అనే అమ్మాయి కూడా పుడుతుంది. పంతొమ్మిది వందల తొంభై ఆరు సంవత్సరంలో ఐఎన్ఎక్స్ సర్వీసెస్ ప్రైవేట్ లిమిటెడ్ అనే రిక్రూట్ కంపెనీని కూడా మొదలుపెడుతుంది. రెండు వేల ఒకటి సంవత్సరంలో తన కంపెనీ పనుల మీద ముంబైకి షిఫ్ట్ అవుతుంది. రెండు వేల రెండో సంవత్సరంలో ఇంద్రాణి భర్త సంజీవ్ ఖన్నాతో కూడా విడిపోతుంది. కూతురు విధిను తనతో పాటు ఉంచుకుంటుంది. అదే సమయంలో ఇంద్రాణి ముఖర్జీ పీటర్ ముఖర్జీ అనే ఒక పెద్ద వ్యాపారవేత్తతో పరిచయం ఏర్పడుతుంది. విషయం పెళ్లి దాకా వెళ్తుంది. తనకన్నా వయసులో పదహారు సంవత్సరాలు పెద్ద అయిన పీటర్ ముఖర్జీతో పెళ్లి చేసుకుంటుంది. పీటర్ ముఖర్జీకి ఇది రెండో పెళ్లి. అలాగే ఇంద్రాణి ముఖర్జీకి కూడా ఇది రెండో పెళ్లి. ఇంద్రాణి ముఖర్జీ తన కూతురు విధి గురించి మాత్రమే పీటర్కి చెప్తుంది. చిన్నతనంలో పుట్టిన షీనా బోరా మరియు మిఖాయిల్ బోరాలను తన చెల్లెలు మరియు తమ్ముడిలా పరిచయం చేస్తుంది. రెండు వేల ఆరో సంవత్సరంలో తన తల్లి రెండో పెళ్లి చేసుకుందని తెలిసి షీనా బోరా కూడా ముంబై వచ్చి చదువును కొనసాగిస్తుంది. షీనా బోరా కూడా ఎప్పుడూ తన తల్లి ఇంద్రాణి ముఖర్జీ అని ఎవరితో చెప్పలేదు. తన తల్లి యొక్క చెల్లెలి లాగానే నటించసాగింది. ముంబైలో ఉంటున్న సమయంలో షీనా బోరా పీటర్ ముఖర్జీ మొదటి భార్య కొడుకు రాహుల్తో ప్రేమలో పడుతుంది. మ్యాటర్ చాలా సీరియస్గా మారుతుంది. పెళ్లి చేసుకోవాలని కూడా వీరిద్దరూ నిర్ణయించుకుంటారు. తండ్రి పీటర్ ముఖర్జీ ఈ పెళ్లిపై అభ్యంతరం తెలపకపోయినా ఇంద్రాణి ముఖర్జీ మాత్రం ఈ పెళ్లికి ఒప్పుకోదు. రాహుల్కి షీనా బోరా వరుసకు చెల్లవుతుంది. అదేకాకుండా ఒకవేళ వీరిద్దరి పెళ్లి జరిగితే ఆస్తి మొత్తం షీనా బోరాకు వెళ్తుందని కూడా ఇంద్రాణి ముఖర్జీ పెళ్లికి అడ్డు చెప్పేది. పెళ్లి విషయంపై తల్లి కూతురు తరచూ గొడవ పడేవారు. ఇంతలో షీనా బోరా రాహుల్ను కలవడం మానేస్తుంది. షీనా బోరా ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది. షీనా బోరా గురించి రాహుల్ ఇంద్రాణి ముఖర్జీని అడిగినప్పుడు తాను యుఎస్ఏ వెళ్ళిపోయిందని చెప్తుంది. రాహుల్కి ఇంద్రాణి మాటలపై డౌట్ వస్తుంది. ఎందుకంటే షీనా బోరా పాస్పోర్ట్ రాహుల్ వద్దనే ఉంటుంది. రాహుల్ ఎంత వెతికినా షీనా బోరా దొరకకపోవడంతో పోలీస్ స్టేషన్లో వెళ్ళి కంప్లైంట్ కూడా ఇస్తాడు.
కానీ పోలీసులు పెద్దగా పట్టించుకోరు. ఎక్కడికో వెళ్ళిపోయి ఉంటుంది, వచ్చేస్తుంది, దొరికితే మేము ఇన్ఫార్మ్ చేస్తాం అని సర్ది చెప్పి పంపిస్తారు. ఇదే సమయంలో రాహుల్కి షీనా బోరా మొబైల్ నుంచి ఒక మెసేజ్ వస్తుంది. నేను పర్మనెంట్గా అమెరికా వెళ్ళిపోతున్నాను, నన్ను వెతకవద్దు అని మెసేజ్లో చెప్తుంది. షీనా బోరా మెయిల్ ఐడి నుంచి తాను పనిచేస్తున్న కంపెనీకి కూడా కొన్ని కారణాల వల్ల ఉద్యోగం మానేస్తున్నానని మెయిల్ వస్తుంది. ఇవన్నీ తెలిసాక రాహుల్ షీనా బోరాను వెతకడం ఆపేస్తాడు. రాహుల్ క్రమక్రమంగా షీనా బోరాను మర్చిపోతాడు. మూడు సంవత్సరాలు గడిచిపోతాయి. మూడు సంవత్సరాల తర్వాత పోలీస్ కమిషనర్కి కాల్లో షీనా బోరా చనిపోయిన సంగతి చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు ప్రజెంట్లో ఆ కాల్ వచ్చిన తర్వాత పోలీస్ కమిషనర్ ఆధారాల కోసం వెతకటం ప్రారంభిస్తాడు. ఇంద్రాణి ముఖర్జీ మరియు పీటర్ ముఖర్జీ డబ్బులున్న వాళ్ళు మరియు ఒక పెద్ద వ్యాపారవేత్త కావడంతో ఆధారాలు లేకుండా అరెస్ట్ చేయలేరు. పోలీస్ ఆఫీసర్లు ఎవ్వరికీ తెలియకుండా సీక్రెట్గా ఇన్వెస్టిగేషన్ చేయడం మొదలు పెడతారు. మూడు సంవత్సరాల క్రింద ఇంద్రాణి వద్ద డ్రైవర్గా పనిచేసిన శ్యామ్ను అరెస్ట్ చేసి ఇన్వెస్టిగేషన్ చేయాలనుకుంటారు. కానీ ఈ విషయం తెలిస్తే ఇంద్రాణి అలర్ట్ అవుతుందని పోలీసులు భావించారు. ఆ సమయంలో ఇంద్రాణి ఇండియాలో లేదు, వేరే దేశంలో ఉంది. ఇంద్రాణి ఇండియా వచ్చిన తర్వాత డ్రైవర్ శ్యామ్ను అరెస్ట్ చేసి తమదైన శైలిలో పోలీసులు ఎంక్వైరీ చేయగా జరిగిందంతా చెప్తాడు. షీనా బోరాకి ఇంద్రాణికి రాహుల్తో పెళ్లి గురించి తరచూ గొడవలు జరుగుతున్నప్పుడు ఎలాగైనా షీనా బోరాను చంపేయాలని ఇంద్రాణి ప్లాన్ చేస్తుంది. ఈ ప్లాన్లో తన నమ్మకస్తుడైన డ్రైవర్ శ్యామ్ను మరియు తన రెండవ భర్త సంజయ్ ఖన్నాను చేర్చుకుంటుంది. రెండవ భర్త కూతురు విధి ఇంద్రాణి వద్ద ఉండటంతో షీనా బోరా చనిపోతే సంజయ్ ఖన్నా సంజయ్ ఖన్నా కూతురికి ఆస్తి ఎక్కువగా వస్తుందని, వచ్చే ఆస్తిలో నీకు కూడా వాటా ఉంటుందని చెప్పడంతో సంజయ్ కూడా ప్లాన్లో చేరుతాడు. ఇంద్రాణి ఒకరోజు షీనా బోరాకు కాల్ చేసి రాహుల్తో పెళ్లి విషయం మాట్లాడదాం రమ్మని బాండ్రా ఏరియాకు పిలుస్తుంది. అక్కడికొచ్చిన తర్వాత కారులో ఎక్కించి తాగడానికి నీళ్ళిస్తారు. ఆ నీళ్లలో మత్తు పదార్థం కలపడం వల్ల షీనా బోరా స్పృహ కోల్పోతుంది. డ్రైవర్ ముందు నుంచి షీనా బోరా కాళ్ళు పట్టుకుంటే ఇంద్రాణి మరియు సంజయ్ ఖన్నా గొంతు నులిమి చంపేస్తారు. పగటి సమయంలో శవాన్ని పాతిపెట్టడం అతి కష్టమని రాత్రి సమయం తీసుకెళ్లాలని నిర్ణయించుకుంటారు. ఆ తర్వాత శవాన్ని తీసుకొని పీటర్ ముఖర్జీ ఇంటికి వెళ్తారు. పార్కింగ్లోనే కారు పెట్టి రాత్రి అవ్వటం కోసం వెయిట్ చేస్తారు. రాత్రి అయిన తర్వాత షీనా బోరా శవాన్ని మధ్యలో కూర్చోబెట్టుకొని ఒకవైపు ఇంద్రాణి, మరోవైపు సంజయ్ ఖన్నా కూర్చొని డ్రైవర్ సహాయంతో పెట్రోల్ కూడా తీసుకొని రాయగఢ్కి వెళ్తారు. అక్కడ శవాన్ని పెట్రోల్తో కాల్చేసి పూడ్చిపెట్టి ఇంటికి వచ్చేస్తారు. రాత్రి సమయం అవ్వటంతో శవం యొక్క కొంత భాగం పైనే ఉండిపోతుంది. ఈ విషయం అక్కడి పోలీసులకు తెలుస్తుంది. పోలీసులు కొన్ని రోజులు మిస్సింగ్ కంప్లైంట్ కోసం వెయిట్ చేస్తారు. ఎవరు ఆ శవం తాలూకు రాకపోవడంతో ఆ మిగిలిన కొంత భాగాన్ని పోలీసులు పూడ్చిపెడతారు.
డ్రైవర్ ఇదంతా చెప్పాక రాయ్గఢ్ వెళ్ళి షీనా బోరా డెడ్ బాడీను రికవర్ చేసుకుంటుంది. లోకల్ పోలీసుల ద్వారా మిగిలిన శవం యొక్క భాగాలను కూడా రికవర్ చేసుకుంటారు. ఈ హత్యలో ఇంద్రాణి హస్తం ఉంది అని అనటానికి ఎలాంటి సాక్ష్యం లేదు అని కాల్ రికార్డ్స్ చెక్ చేయడం మొదలు పెడతారు. అప్పుడు అప్పుడు ముగ్గురి కాల్ లొకేషన్స్ బాండ్రా మరియు రాయ్గఢ్లో ఉన్నట్టు చూపిస్తాయి. కాల్ రికార్డ్స్ కన్ఫర్మ్ అయ్యాక ఇంద్రాణి ముఖర్జీని అరెస్ట్ చేయడం జరుగుతుంది. ప్రస్తుతం ఇంద్రాణి జైల్లో ఉంది. రీసెంట్గా తన కూతురు బతికే ఉందని, జైల్లో ఉన్న ఒక మహిళ చూసిందని కూడా ఆరోపణలు చేసింది. ఇదంతా జైలు నుంచి బయటికి రావడానికి తాను చేస్తున్న ప్లాన్స్ అని చాలామంది అంటారు. సో ఇది ఇవాల్టి స్టోరీ. ఫ్యూచర్లో నేను చెప్పబోయే స్టోరీస్ కోసం లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.